అక్షరాల నక్షత్రాలతో ఆనందంగా ఆడుకొమ్మని, జీవితమంతా వెన్నెల వెలుగులు విరజిమ్మాలని మట్టి చేతులతో అక్షరాన్ని నుదుటిపై బొట్టుగా పెట్టి బ్రతుకు రాత రాసిన కన్న తల్లికి పాదాభివందనం. పరిమళాల సుమాలనిచ్చే ఆ మణి అవని, పుట్టుకకు గిట్టుకకు మూలాధారం మట్టి. అట్టి నేల తల్లిని పవిత్రంగా ఉంచుదాం. అన్నం పెట్టే పుడమికి రక్షణగా నిలుద్దాం. మాండలిక యాసే భాషకు పట్టు, చదువురాని గుండె తలుపు తట్టు, మనసు మమతల గుడిగంట కొట్టు, చరిత్రలో చిరస్థాయిగా నిలబెట్టు. కోపాన్ని పాతిపెట్టు, సహనమై మొలుస్తుంది. ఓటమిని చితక్కొట్టు, విజయమై వరిస్తుంది. ఆకలిని అదిమిపట్టు, పరిష్కారం లభిస్తుంది. యత్నాన్ని ఒడిసిపట్టు, ఆనందాన్ని అందిస్తుంది. నోరు లేని నేలలో నిశ్శబ్దం ప్రతిధ్వనిస్తుంది. పచ్చదనం రెక్కలను తొడుక్కున్న విత్తనమై, పువ్వుల ముగ్గుల్లో వాలిన సీతాకోక చిలుకలై, పేదవాళ్ల చేతుల్లో మురిసిన బతుకమ్మలై.
పాలిచ్చి పెంచిన కన్న తల్లి పిచ్చి ప్రేమ కల, ధనరాశులతో తూకం వేసి విలువ కట్టే హేళ, వంతులుగా బిడ్డలు పోషణ పంచుకున్న వేళ, అసహ్యించుకోదా నీడనిచ్చిన పురిటి నేల. గుప్పిట్లో చలిని బిగుతుగా పట్టిన వణికే ఎముకల గూళ్ళు, తట్టుకోలేని పత్రాల రెప్పల్లోంచి కారేటి మంచు బిందువులు, వెచ్చని కౌగిలినిద్దామని వేగిరపడుతున్న సూర్యకిరణాలు, అందరి రక్షణ కోసం సరిహద్దు పహారా కాస్తున్న జవానులు. స్వేచ్ఛగా ఎగిరే రెక్కల్ని విరిచిన కార్పొరేట్ సోపాలలు, బీటలు వారిన చిరుబాల్యపు ఆటపాటల ఆనందాలు, అక్షరాల బస్తాల బరువులను మోస్తున్న చిన్నారులు, చేయని నేరానికి బందీలుగా మగ్గుతున్న లేత మొగ్గలు. చీకటి గనిని తవ్వి వెలుగు ఖనిజాన్ని తీసే యత్నంలో కారే చెమట చుక్కల ముత్యాలు మెరుపుల రథమెక్కి పిడికెడు గింజల్తో ఆకలి శత్రువును వెంటాడుతున్న దళారుల ఉంగరాల వేళ్ళు మీసం మెలేస్తూనే ఉంటాయి. నా మాట వింటూ ఈ వీడియోను వీక్షించిన అభిమానులందరకు నా వినమ్ర ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా రాయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సాహాన్ని అందించండి.